Sorry ass DJ.
Hi friends, welcome back to our YouTube channel. Friends, demo అయితే చూసారు కదా, చాలా బాగా వచ్చింది. మనం కూడా ఇలాంటి Translation ఎఫెక్ట్స్ ఎలా ఇవ్వాలో తెలుసుకుందాం. ఇలాంటి మైండ్ బ్లోయింగ్ Translation ఎఫెక్ట్స్ వచ్చేసి Kinemaster యాప్లో చాలా ఉన్నాయి. అది ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, మనం ఎలా ఎఫెక్ట్స్ ఇమేజెస్కి యాడ్ చేయాలి అనేది ఈరోజు తెలుసుకుందాం. Kinemaster open చేసి 16:9 రేషియోని సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ విధంగా ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుంది. మనం ఏ ఇమేజెస్కి అయితే మనం ఎఫెక్ట్స్ చేయాలనుకుంటున్నామో ఆ ఇమేజెస్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇమేజ్ పైన టచ్ చేస్తే ఈ విధంగా టైం లైన్లో యాడ్ అవుతుంది. నెక్స్ట్ ఇంటూ మార్క్ పైన టచ్ చేసి బ్యాక్ వచ్చేసేయాలి. తర్వాత స్టార్టింగ్ పొజిషన్కి వచ్చేసి ఇమేజ్ పైన టచ్ చేసి రైట్ సైడ్ పెన్ జూమ్ ఉంది కదా, దాంట్లోకి వెళ్ళేసి టూ బాక్సెస్ మధ్యలో is equal ఉంది కదా, దానిపైన క్లిక్ చేసి ఇమేజ్ని ఫుల్ స్క్రీన్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ వచ్చేసి అన్ని ఇమేజెస్కి ఇదే విధంగా మనం ఫుల్ స్క్రీన్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మీకు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, నా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత స్టార్టింగ్ పొజిషన్కి వచ్చేసి రెండు ఇమేజెస్ మధ్యలో ఒక డాట్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేస్తే మనం ఎఫెక్ట్స్లోకి వెళ్తాము. మల్టీ డిస్ప్లేలోకి వెళ్ళేసి ఇక్కడ చూడండి, చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. నేనైతే థర్డ్ ఎఫెక్ట్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. సెలెక్ట్ చేసుకునేసి బ్యాక్ వచ్చేయాలి. నెక్స్ట్ సెకండ్ థర్డ్ ఇమేజ్ మధ్యలో కూడా డాట్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేసి ఎఫెక్ట్స్లోకి వెళ్ళేసి ఇంకో ఏదైనా ఎఫెక్ట్ మనం సెలెక్ట్ చేసుకునేసి బ్యాక్ వచ్చేయాలి. ఇదే విధంగా మనం అన్ని ఇమేజెస్కి ఎఫెక్ట్స్ ఇచ్చుకోవాలి. మనకు ఈ ఎఫెక్ట్స్ కావాలంటే కొద్దిగా పైకి స్క్రోల్ చేస్తే కింద గెట్ మోర్ అనేసి వస్తుంది. దాంట్లోకి వెళ్ళేసి సెర్చింగ్లోకి వెళ్ళేసి ఫ్లిప్ మోడ్ అనేసి టైప్ చేయాలి. టైప్ చేస్తే ఇలా వస్తాయి, ఎంట్రన్స్ ఇలా వస్తుంది. మనం దానిపైన క్లిక్ చేస్తే ఈ ఎఫెక్ట్ వచ్చేసి ఏ విధంగా ఓపెన్ అవుతుంది. మనం రైట్ సైడ్ యారో మార్క్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేస్తే ఈ ఎఫెక్ట్ ఫోల్డర్లోకి అప్లోడ్ అయిపోతుంది. నేనైతే ఆల్రెడీ ఈ ఎఫెక్ట్స్ని డౌన్లోడ్ చేసుకున్నాను. నెక్స్ట్ బ్యాక్ వచ్చేసి స్టార్టింగ్ పొజిషన్కి వచ్చేసి ఇప్పుడు మనం ఈ వీడియోకి సాంగ్ని యాడ్ చేసుకుందాం. ఆ పైన ఆడియో మార్క్ ఉంది కదా, దాంట్లోకి వెళ్ళేసి సాంగ్స్ ఉన్న ఫోల్డర్ని మనం సెలెక్ట్ చేసుకునేసి మనకు నచ్చిన సాంగ్స్ పైన క్లిక్ చేస్తే సాంగ్ ప్లే అవుతుంది. నెక్స్ట్ ప్లస్ మార్క్ పైన క్లిక్ చేస్తే ఈ సాంగ్ అప్లోడ్ అవుతుంది. నెక్స్ట్ బ్యాక్ వచ్చేసేయాలి. ఇప్పుడు వచ్చేసి మనం సాంగ్ లిరికల్ టైప్ చేసుకుందాం, లేదా మన పేరు ఏదైనా టైప్ చేసి దానికి యానిమేషన్ ఎఫెక్ట్ ఇచ్చుకుందాం. టెక్స్ట్లోకి వెళ్ళేసి లిరికల్ టైప్ చేసుకునేసి ఓకే పైన క్లిక్ చేస్తే బ్యాక్ వచ్చేస్తాం. ఇప్పుడు వచ్చేసి మనం పైన ఏ ఉంది కదా, దాంట్లోకి వెళ్ళేసి ఫాంట్ చేంజ్ చేసుకుందాం. టిక్ మార్క్ పైన క్లిక్ చేసి బ్యాక్ వచ్చేస్తాం. నెక్స్ట్ వచ్చేసి టెక్స్ట్కి ఇప్పుడు కలర్ చేంజ్ చేసుకుందాం. కలర్స్లోకి వెళ్ళేసి మనకు నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకునేసి టిక్ మార్క్ పైన క్లిక్ చేసి బ్యాక్ వచ్చేద్దాం. నెక్స్ట్ కొద్దిగా పైకి స్క్రోల్ చేసి అవుట్లైన్ సెలెక్ట్ చేసుకునేసి ఎనేబుల్ చేసి కలరు చేంజ్ చేసుకుందాం. టెక్స్ట్ లేయర్ని కూడా వీడియో ఎంత లెంత్ ఉందో అంత లెంత్ పెంచుకుందాం. నెక్స్ట్ వచ్చేసి యానిమేషన్ ఇచ్చుకుందాము. ఇన్ని యానిమేషన్లోకి వెళ్ళేసి పాప్ని సెలెక్ట్ చేసుకుందాం. ఓవర్లే యానిమేషన్లోకి వెళ్ళేసి పుల్స్ని సెలెక్ట్ చేసుకుందాం. నెక్స్ట్ అవుట్ యానిమేషన్లోకి వెళ్ళేసి క్లాక్ని సెలెక్ట్ చేసుకునేసి బ్యాక్ వచ్చేద్దాం. ఇప్పుడు ఒకసారి ఈ వీడియోని ప్లే చేసి చూద్దాం. ఫ్రెండ్స్, వీడియో అయితే చూసారు కదా ఎలా ఎడిట్ చేయాలనో. ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రైట్ సైడ్ యారో మార్క్ పైన క్లిక్ చేస్తే సేవ్ యాజ్ వీడియో అనేసి వస్తుంది. దానిపైన క్లిక్ చేస్తే వీడియో సేవ్ అయిపోతుంది.